మా జాతిలో కూడా మాలో కూడా బడుగు బలహీన వర్గాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలో కూడా మీరు చెప్పిన విధంగా దోపిడీదారులు, భూ కబ్జాదారులు ఇలా తయారయ్యి కొన్ని వేల రూపాయలు, కొన్ని వేల కోట్ల రూపాయలు దోపిడీ చేసి అది నిజం అనిపించింది, నాకు బాగుండని సంతోషం అనిపించింది. దానికి నాకు వచ్చింది. మా వాళ్ళు ఇంకా వెనుకబడినారు, ఆ విధంగా దోపిడీ చేసలేరు, ఆ విధంగా ధైర్యంగా రేపు కూడా చేయలేరు, ఆ విధంగా ఏమి చేయలేరు. అది ఆ రోజు నాకు కాన్షీరామ్ గారు మాటలు గుర్తుకొచ్చి నిజంగా చందు సేవలాల్ సేవా కార్యక్రమం నడుపుతున్నాడు, రేపు చేయాల్సిన పని ఏముంది అతనికి అని చెప్పేసి నేను ఆ రోజు బహుజన సమాజ్ పార్టీ నుంచి రాష్ట్ర అధ్యక్షునితో మాట్లాడి సంపూర్ణంగా ఆయన మద్దతు ఇచ్చి ఒక ప్రణయ్ రెడ్డి, తర్వాత విశ్వేశ్వర రెడ్డిల పైన కడపత్రాలు వదిలి ఆనాడు మేము ఉరవకొండ నియోజకవర్గంలోనూ అనంతపురం జిల్లాలో ప్రచారం జరిగింది. ఆ రోజు నేను మంచి చేశానో చెడు చేశానో అది కేసు తప్పుడు కేసు అని తేలిపోయింది. కేసు కొట్టేస్తున్నాడు, బయటకు వచ్చినాడు, మరి మీడియా మిత్రుడిగా మారినాడు, ఉద్యమ నాయకుడిగా మారినాడు, ప్రజల్లో సేవ చేసుకుంటూ వెళ్ళిపోతాడు. అంటే సో నేనేం చెప్తున్నా అంటే ఇక్కడ ఎవరు పుట్టుకలతోనే మహాత్ములు కాలేరు, మహనీయులు కాలేరు. చిన్న చిన్న తప్పులు ఉంటాయి, చిన్న చిన్న ఒప్పులు ఉంటాయి. అవి చేసేటట్టు ఉండొచ్చు, చేయకుండా ఉండొచ్చు. ఎప్పుడైతే మనం పెత్తందారులకు వ్యతిరేకంగా పోతామో వాళ్ళు అక్రమంగా మన పైన కేసులు ఇరికిస్తారు. ఎందుకంటే మన మన సైడ్ సరైన లాయర్లు ఉండరు. ఒకవేళ లాయర్లు ఉన్నా వాళ్ళకి డబ్బులు ఇచ్చే పరిస్థితులు మనం ఉండము. అన్నగారు చెప్పారు ఇప్పుడు ఇందాక దాసగాని పల్లి బాడీలు కట్టలేము. తర్వాత ఇంట్లో మన కుటుంబం ఇదైతే మనం తెల్లపుల్లగా ఉంటాము, ఇంటికి పోతే జేబులు పుడితే పిల్లలు కానీ భార్య కానీ మన దగ్గర ఒక రూపాయి కూడా ఉండదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఉద్యమాన్ని, ఆ అంబేద్కర్ భావాజాలాలు, ఆ అంబేద్కర్ జీవితం జీవితాన్ని తెలుసుకున్న వ్యక్తులు, ఆయన త్యాగము, ఆయన సతీమణి మా చేసిన అంబేద్కర్ భార్య రమాబాయి గారు చేసిన త్యాగము, ఇవన్నీ గుర్తుకొచ్చినప్పుడు ప్రతి ఒక్కరిలోనూ ఉడుకు రక్తం ఉన్నప్పుడు ఆ ఆవేశంతో ఏదో ఒకటి సాధించాలని చెప్పేసి సమాజంలోకి అడుగు పెడతాము. అడుగు పెట్టిన క్రమంలో రకరకాల కేసుల్లో ఇరుక్కొని ఆ లా అంటే తెలియదు, ఏం తెలియక అన్ని సెక్షన్ల మీద మన పైన కట్టి ఇబ్బందులు పెట్టే క్రమంలో ఇక్కడున్న ఆ రెండే రెండు వర్గాలు, రెండే రెండు కుటుంబాలు మన పైన దోపిడీ వ్యక్తం చేసి పెత్తనం చేసి ఎలా చెప్తున్నాయి. కనుక మనోళ్ళు మంచి చేసినారు చెడు చేసినారు అనేదానికన్నా మోరల్ సపోర్టు, అన్నగారు వీళ్ళిద్దరు సీనియర్లు చెప్పినట్లు మోరల్ సపోర్ట్, మనం చెడు చేయకపోయినా పర్లే, మనం బ్యాడ్గా చేయలేదు. ఇప్పుడు ఉదాహరణకు రెడ్డో కమ్మనో తీసుకుందాము, వాళ్ళు వాళ్ళ వాడు సంబంధం లేని వ్యక్తి, ఏం తెలియకోకుండా ఎక్కడో ఏదో చేసింటాడు, వాడు దోపిడీ చేసినాడు, వాడు ఒక కోటి రూపాయలు జాబులు ఇప్పిస్తానని దోపిడీ చేసినాడు. కానీ వాడు ఏం చేస్తాడంటే నిజంగానే జాబులు ఇప్పించాక పోయినోడు కట్టాడంట, మా వాడు ఏం తప్పు చేయలేదు కానీ ఏదో ప్రచారం చేస్తానని చెప్పి వాని కులాన్ని కాపాడుకుంటాడు. కానీ మనలో తప్పు చేయకపోయినా కూడా ఒకసారి నిందలు పడబడుతుంది, అవసరమైతే ఎవరెవరిని పెట్టి కూడా దాడి కూడా చేయించే పరిస్థితిలోకి మనం ఉంటాం. కాబట్టి ఎవరైనా కానీ మన దళిత లీడర్లు తప్పు చేశారంటే క్షుణ్ణంగా ఆలోచించి, ఒకసారి ఆలోచించి అది నిజమా అబద్ధమని తెలిసిన తర్వాత తప్పు చేసింటే మనోన్ని పిలుచుకొని మందలించండి, లేదంటే కాపాడుకునే విధంగా చేయి చేయి కలపాలని నేను కోరుకుంటున్నాను. మా ఆహ్వానాన్ని, మా కార్యక్రమాన్ని మీరు స్వీకరించి ఇంత పెద్ద ఎత్తున మా కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు, తర్వాత నాలో ఒక రూపాయి లేకపోయినా కూడా నేను ఏదో పల్లెల్లో జీవిస్తున్నా కూడా ఆ రోజు చేసిన సాయానికి కృతజ్ఞతగా మనం అంటాం కదా, చెడు చేస్తే చెడు వస్తుంది, మంచి చేస్తే మన వస్తుంది. ఆ విధంగా చందు నాయక్ గారు మళ్ళీ నాకు మోరల్ సపోర్ట్ ఇచ్చి జిల్లాలోకి ఆయన సొంత ఖర్చులతో ఆఫీస్ ఓపెనింగ్ చేసి, తర్వాత నేనున్నాను అంటూ మళ్ళీ నా వెనకాల వెన్నెముకలా ఉంటూ మన పామిడి సాకే ఓబులేష్ గారు ఆయన కూడా తన సొంత పనులు అన్నీ వదిలేసి ఉద్యమానికే కేటాయించారు. ఈ కార్యక్రమానికి కూడా ఈ ఆఫీసుకు కూడా తన వంతు కూడా సాయం చేసి ముందుకు తీసుకువెళ్తామని చెప్పేసి ఆయన కూడా తోడారు. సో నేనేమంటా అంటే ఇద్దరు మంచి మిత్రులే దొరికినారు. ఈ ఇద్దరు మిత్రులు నేనేమంటే తప్పు ఒప్పులు అనేది పక్కన పెడితే మనము ఎక్కడే కానీ నిరుపేదలతో దోపిడీగా అన్యాయంగా రూపాయి తీసుకోకూడదు. మనకెట్లా అనొచ్చు, ఒకవేళ భోజనాలు అవి పెడితే వెళ్ళిపోదాము, కానీ ఉన్నవాడిని కొట్టి లేనివాడిని పెడదాం. ఎందుకంటే ఒక్కోసారి మనము కాలం మార్పు సిద్ధాంతాన్ని కూడా తీసుకోవాలా, ఉన్న చోట కొట్టి లేని వాళ్ళకి పెట్టాలా. కానీ మన వాళ్ళు అరకొరగా పల్లెల్లో బతుకుతుంటారు, వాళ్ళు మళ్ళీ ఏదో సమస్యల్లో ఎస్పీ దగ్గర కావచ్చు, జిల్లా కలెక్టర్ దగ్గర కావచ్చు వచ్చింటారు. మనము ఇంకా పది మంది దగ్గర మనమే పది రూపాయలు వసూలు చేసి కానీ నిరుపేదలకు సాయం చేయాలని చెప్పేసి, అలాగే ఈ సంఘము ఐక్యతగా కలిసినప్పుడు మనకు నచ్చపోతే స్నేహపూర్వకంగా అయినా వెళ్ళిపోవచ్చు, కానీ ఒకరిపైన ఒకరిపై దుమ్ము ఎత్తిపోసుకొని నువ్వెంత నేనెంత అనే విధంగా కూడా గతంలో జరగకూడదని నేను కోరుకుంటున్నాను. ఆ విధంగా కూడా మీరు ప్రవర్తించకూడదని కూడా నేను కోరుకుంటున్నా. మరి తర్వాత భవిష్యత్తులో చెడు ఉంటుంది, మంచి ఉంటుంది, ఇవన్నీ మనము అధిగమించుకోవాలా. ఒకరికొకరికి ఐక్యత లేకుండా చేసే, ఎందుకంటే బ్రిటిష్ వాడు తీసుకొచ్చిన విభజించి పరిపాలించే సిద్ధాంతాన్ని ఇప్పుడు కాదు ఆర్యులే ఆర్యులే ఈ భారతదేశంలో అమలు చేశారు. కాబట్టి ఆర్యుల రాజ్యంలో ఆర్యుల ప్రపంచం జరుగుతుంది కాబట్టి, ఈ కలియుగంలో జరుగుతుంది కాబట్టి అందరూ మహాత్ములాగా ఉండాలంటే కాదు, చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి. ఇక్కడ వచ్చిన వాళ్ళు కూడా తెలుసుకొని భవిష్యత్తులో మేము ఏమైనా చేస్తే తప్పైతే మీ వాడిని అని చెప్పేసి మీ వా మా తమ్ముడు మా మా ఇంటి పిల్లోడు అని చెప్పేసి పిలుచుకొని దండించండి తప్ప ఇంకా వెనుకబడే విధంగా ఎవరు చేయకూడదు అని చెప్పేసి ఈ విషయం అందరికీ తెలియాలని చెప్పేసి చెప్తున్నాను. ఎవరు మనోభావాలు దెబ్బతినుకోకుండా ఆస్వాదిస్తారని. అలాగే చందు నాయక్ మరీ మరీ చెప్తున్నాను, ఈరోజు నువ్వు ఒక ఒక వ్యక్తి కాదు, ఒక శక్తివి. నువ్వు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు చేసుకొని ముందుకెళ్ళాలా. ఎక్కడే కానీ చిన్న చిన్నగా అంటే అదేమంటారు పిల్లాట్లు అంటారు, అలాంటివి కాకోకుండా మనం మన క్యారెక్టర్ బాగుండాలా. మనతో డబ్బున్నా లేకపోయినా మన క్యారెక్టర్ని మనం నిలుపుకుంటే కూడా నువ్వు ఇంకా భవిష్యత్తులో ఇంకా ఎంతో ఎత్తుకు ఎదుగుతావు. నువ్వు ఎంత ఎత్తు ఎదిగినా కూడా నా భుజాలపైన నిన్ను ముందు తీసుకొని వెళ్ళడానికి సంపూర్ణంగా నీ మద్దతు ఇస్తానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. అలాగే చందు నాయక్ గారు కానీ మన రాష్ట్ర అధ్యక్షుడు ఓబులేష్ గారు కానీ రెండు విషయాలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత సన్మాన కార్యక్రమం చేసి అందరికి భోజనం టైం అయింది, అందరు పోవాలని మనం.
సమయం తక్కువ ఉంది, రెండు మాటలు మాట్లాడుతున్నాం.